ఎన్డీఏ కుటుంబ సభ్యులు భారతీయ జనతా పార్టీ విద్య వైద్య శాఖ మాత్యులు వై సత్యకుమార్ యాదవ్కి కోరుకొండ మండలం మధురపూడి విమానాశ్రయంలో బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాజానగరం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జి నీరుకొండ వీరన్న చౌదరి మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం మంజీరా హోటల్ ఆవరణలో సోమవారం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు కూటమి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహిస్తామన్నారు తెలిపారు. కార్యక్రమానికి సుమారు రెండు వేల రెండు వందల మంది సభ్యులు పాల్గొంటారని తెలిపారు. రాష్ట్రంలోనే ప్రప్రథమంగా తూర్పుగోదావరి జిల్లాలో రాష్ట్ర స్థాయి సమావేశం జరగడం మాకు ఆనందంగా ఉంది అని, ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు హాజరు కానున్నారని అన్నారు. కార్యక్రమంలో ఏపీఆర్ చౌదరి, అడబాల గణపతి, రేణుక మోదీ, సత్యబాబు, తిరుమలనాథుని వెంకటేశ్వరరావు, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం. నక్కిల బాబురావు గారండి, సీనియర్ లీడర్.
రండి ఒకసారి బాబు, ఒకసారి ఉండండి. రాజనగరం వాళ్ళందరినీ ఒకసారి బాబు రండి. ఒకసారి ఉండండి. సంజయ్ గారు ఒక్కసారి మేడం उधर उसको दिखाना डॉक्टर को एक बार, हाँ, डॉक्टर को दिखाने दो. రండి గణపతి గారు, రండి.
సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం.
వచ్చింది పదవి వచ్చింది. కొంచెం అలా సార్.
సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం. నక్కిల బాబురావు గారండి, సీనియర్ లీడర్.
రండి ఒకసారి బాబు, ఒకసారి ఉండండి. రాజనగరం వాళ్ళందరినీ ఒకసారి బాబు రండి. ఒకసారి ఉండండి సంజయ్ గారు, ఒకసారి మేడం उधर उसको दिखाना डॉक्टर को एक बार, हाँ, डॉक्टर को दिखाने दो। రండి గణపతి గారు, రండి.
సార్ నమస్తే సార్.
బాగా ఒకసారి
కింద పో, కింద సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి మన రాజమహేంద్రవరంలో ప్రప్రథమంగా జరుగుతున్నందుకు మేము అందరం కూడా గర్విస్తున్నాం. ఇదేంటంటే రెండు వేల మూడు రెండు వేల రెండు వందల మంది ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. మంజీరా హోటల్లో వేళ ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇది భారీ స్థాయిలో భావి ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్రంలో బా పరిస్థితుల గురించి ఒక ఆలోచన కోసం ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుంటాం జరుగుతుంది. దీన్ని మన నియోజకవర్గంలో ప్రముఖులు అందరూ వస్తున్నారు. చాలా ఒక ఏదో పుష్కరాలు వస్తే ఎంత ఆడాడుకుంటుందో అంత ఆడ కాషాయమయం అయినందుకు మేము అందరం కూడా గర్విస్తున్నాం. అంటే ఒక కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒకళ్ళే వేరే కారణం వల్ల రాలేదు, కానీ మిగతా మంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా వస్తున్నారు. రాష్ట్ర మంత్రులు, భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు వచ్చారు.